పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని సబ్బవరం మండలం ఇరువాడలో గల జిఎస్ కన్వెన్షన్ హాల్లో ఆదివారం ఏర్పాటు చేసిన అనకాపల్లి జిల్లా యాదవ సంక్షేమ సంఘం ఆత్మీయ సమ్మేళనానికి పెద్ద ఎత్తున ఆ సంఘం ప్రతినిధులు, మహిళలు హాజరయ్యారు. ఈ సందర్భంగా సమావేశానికి అధ్యక్షత వహించిన అనకాపల్లి జిల్లా యాదవ సంక్షేమ సంఘం అధ్యక్షుడు భరణి కానా సాయినాథరావు, కార్యదర్శి పల్ల తాతారావులు మాట్లాడుతూ రాష్ట్రంలో యాదవ కులస్తులను రాజకీయాలకు వాడుకుంటున్న పార్టీలు వారికి సముచిత స్థానం కల్పించడంలో విఫలమవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఫలితంగా రాజకీయ పార్టీ నేతలుగా ఎదగలేకపోతున్నామని వారు అభిప్రాయపడ్డారు. అయితే శ్రీకృష్ణుని వంశంగా చెప్పుకునే యాదవ జాతి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఆ పార్టీకి అంకిత భావంతో పనిచేస్తుందన్నారు. అదే భావంతో ఈసారి పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఓటమి అభ్యర్థులుగా పోటీ చేస్తున్న పంచకర్ల రమేష్ బాబును, అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థి సీఎం రమేష్లను 100% మద్దతుతో గెలిపిస్తామని, అధికారంలోకి వచ్చాక నామినేటెడ్ పదవులు కల్పించడం, యాదవ కులస్తులను బీసీబీలో చేర్పించేందుకు కేంద్రంపై ఒత్తిడి తేవాలన్నారు. ఈ సందర్భంగా పంచకర్ల రమేష్ బాబును సీఎం రమేష్ సోదరుడు శ్రీనివాసులు నాయుడును ఘనంగా సత్కరించారు. అనంతరం మాట్లాడిన పెందుర్తి janasena పార్టీ అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు తాను విశాఖ జిల్లాలో 1983లో అడుగుపెట్టడానికి కారకుడైన తన గురువు యాదవరాజు అని గుర్తు చేసుకున్నారు. ఎన్డీఏ అధికారులకు రావడం తర్జుమని అనకాపల్లి జిల్లా యాదవ సంక్షేమ సంఘం అధ్యక్షుడు భరణి కానా సాయినాథ్ రావుకు సముచిత స్థానం కల్పిస్తానని పెంచికల్ రమేష్ బాబు హామీ ఇచ్చారు. దీంతో సభలో హర్షధ్వానాలు మిన్నుముట్టాయి. ఈ సమావేశంలో ఆ సంఘం పరవాడ, సబ్బవరం, పెందుర్తి, యలమంచిలి మండలాలకు చెందిన నేతలు అత్యధిక సంఖ్యలో హాజరయ్యారు.
లేదు. వాళ్ళకున్న మన పార్లమెంట్లో రెండు పార్లమెంట్లో వాళ్ళకున్న మాకు ఇవ్వగా పోయిన 10 సీట్లలో కూడా ఒక యాదవుకి పల్లా శ్రీనుకి ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అసలు యాదవులకు సీట్ ఉన్న పార్టీ ఏదైనా ఉంటే అది వైసీపీ పార్టీ. మరి ఇప్పుడు మనం ఎవరికి ఓటేయాలో మీ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నా. మనల్ని గౌరవించిన వాళ్ళని ఆశీర్వదించి ఓటేయాలా, మనకు సీట్ ఇవ్వకుండా అవమానించిన వాళ్ళని గాజువాకలో ఒక యాదవుడికి బొట్టు పెట్టి ఇన్ఛార్జ్ చేసి కూడా సీట్ ఇచ్చే టైంకి పక్కకు తోసేసిన పార్టీ వైసీపీ పార్టీ. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మా చిత్తశుద్ధి, మా పార్టీకి, మా నాయకత్వాలకు ఉన్న చిత్తశుద్ధి కోసం చెప్తా ఉన్నా. ఇప్పుడు కూడా ఇక్కడ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత టాప్ ప్రయారిటీ అని చెప్పి ముందు వాళ్ళ బావమరిదిను మా వెంకటేశ్వరరావు అన్నయ్య ఫ్రెండ్స్ ముందు వెంకటేశ్వరరావు అన్నయ్య తెచ్చుకుని ఇక్కడికి ఒక సంవత్సరం తర్వాత 82లో వెంకటేశ్వరరావు అన్నయ్య వచ్చాడు. ఒక సంవత్సరం తర్వాత నన్ను ఇక్కడ తీసుకొచ్చి నాకు విశాఖపట్నాన్ని పరిచయం చేసి నాకు ఒక వ్యాపారవేత్తగా నన్ను తీర్చిదిద్దిందే ఒక యాదవ రాజు.
అంటే నా జీవితం మొదలైన కాడి నుంచి, నేను సంపాదన మొదలుపెట్టిన కాడి నుంచి అనునిత్యం వాళ్ళ ఇంట్లో పెరిగాను. ఆయన బావ, వాళ్ళ మిస్సెస్ అక్క అంటూ ఆ ఇంట్లో పెరిగి ఒక యాదవుడు పెంచిన వ్యక్తిని నేను. ఆ రోజు నుంచి కూడా ఆ పార్టీ తరఫున తెలుగుదేశం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే అవుతారు, వాళ్ళకి పెద్ద రోడ్డు ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారితో కూడా నేను ఆయనతో ఆ పార్టీలో పనిచేసిన పరిచయం నాకు ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి, మా నాయకుడు పవన్ కళ్యాణ్తో మాట్లాడి సాయినాథ బాబురావు గారికి ఉన్నతమైన ఒక స్థానం ఇప్పించే బాధ్యత చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా ఆ బాధ్యత నేను తీసుకుంటానని మీకు మాటిస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ ఇంకా వయసు ఉంది, కొన్నాళ్ళు ఆగినా పర్లా బాబురావు గారు గౌరవించుకోవాల్సిన సమయం ఇప్పుడే. మనం మీరు అడిగిన సబ్బవరానికి పెందుర్తికి ఏదైతే కమ్యూనిటీ, యాదవ్ కమ్యూనిటీ భవన్ కావాలన్నారో, ప్రభుత్వంలో రాగానే ఇక్కడ అక్కడ గవర్నమెంట్ స్థలం చాలా పెద్దదే తీసుకుని దాన్ని కూడా నిర్మించే దిశగానే ప్రయత్నం చేస్తానని మాటిస్తాను. చిరస్థాయిగా మీకు ఇక్కడ హెడ్ క్వార్టర్లో, పెందుర్తి హెడ్ క్వార్టర్లో చిరస్థాయిగా ఒక పెద్ద పెళ్లి చేసుకోవాలన్నా విశాలంగా ఉండి మళ్ళీ అదేదో ఏదో అడిగారు ఇచ్చామన్నట్టుగా నేను 83లో వైజాగ్ వచ్చి సెటిల్ అయిన వ్యక్తిని. అంటే దగ్గర దగ్గర 40 సంవత్సరాలు, 42 సంవత్సరాలు. అంటే నాకు కృష్ణా జిల్లాలో పుట్టినా అక్కడితో సంబంధాలు తెగిపోయి ఇంటర్మీడియట్ వరకు అక్కడ చదివి ఆ తర్వాత పై చదువులు కానీ అంతా కూడా బయటే జరిగాయి. ఇక్కడికి 83లో.
మనలో ఐక్యత తక్కువ, ఐక్యత లేదు కాబట్టి మనల్ని వాడుకొని వదిలేస్తున్నారు. మన అందరూ యాదవులందరూ ఇదే దీని మీద ఉంటే మనం అందరం సాధించగలిగింది ఏమీ లేదని చెప్పి హృదయపూర్వకం మీ అందరికీ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఏ రోజు మనకి ఉన్న పార్టీలన్నీ మనకి ఏదో ఎర చూపిస్తున్నాయి, పదవులు ఇస్తున్నాం అంటున్నారు. ఇప్పుడు గత ప్రభుత్వాలు పదవులు ఇస్తున్నారు, కానీ పవర్ ఆదాయం ఉంచుకుంటున్నారు. మనల్ని వెళ్ళి కుర్చీలకే పరిమితం చేస్తున్నారు.
వెనుకబడే ఉన్నాం రాజ్యాంగ వ్యవస్థలో. ఈ రాజ్యాంగ వ్యవస్థలో పార్టీ పదవులు కానీ, ఈ యొక్క సర్పంచ్ ఎంపీటీసీలో కానీ మనకి సముచితమైనటువంటి ఏ రాజకీయ పార్టీ కూడా మనకి కల్పించలేదు ఇంతవరకు.
తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఇప్పుడున్నటువంటి వైసీపీ పార్టీ కావచ్చు, నేను ఈవేళ మీ ముందు ఈ స్థానంలో ఉండి మాట్లాడుతున్నానంటే నేను 1988 నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండి ఆనాటి నుంచి ఈనాటి వరకు తెలుగుదేశం జెండా నా భుజాన్ని వేసుకుని మరి యాదవ వేదిక ద్వారా మన అభ్యర్థి అయినటువంటి రమేష్ బాబు గారికి ఇంతటి ఘనంగా స్వాగతం పలికి మీరందరూ ఒకే వేదిక మీదకి తీసుకొచ్చినటువంటి పెద్దలు బాబురావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే పెద్దలు చెప్పినట్టు మన కులం ఏదైనా ఒక కమిట్మెంట్ ఇచ్చిందంటే, ఒక మాట ఇచ్చిందంటే మనం అటువంటి తత్వంలో మనందరం కూడా గడిచిన ఈ రాజ్యాంగ వ్యవస్థ గడిచిన 75 సంవత్సరాల్లో స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం ఎక్కడా కూడా రాజ్యాంగ పదవులు అనిపించడం చాలా తక్కువ. పంచాయతీల్లో కానీ, మరి ఎంపీటీసీ వ్యవస్థ వచ్చిన తర్వాత ఎంపీటీసీ వ్యవస్థలో కానీ మనకి ఎక్కడైనా కొన్ని అవకాశాలు ఉన్నాయంటే సబ్బవరం మండల పరిధిలో ఉన్నప్పుడు ఏకైక పంచాయతీ.
నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఇంకేతంటే యాదవులు ఎంతమంది ఒక్క పిలుపుతో ఒక్క రోజు ముందుగా చెప్పి, యాక్చువల్గా రాజకీయ నాయకులు రాజకీయ పార్టీలకైతే ఎక్కువ జనం పిలవగానే వస్తారు. కానీ మన యాదవులందరూ ఒక్క పిలుపుతో నిన్న సాయంకాలం ఇలా యాదవ ఆత్మీయ సమావేశం పెట్టుకున్నాం ఒక పిలుపుతో మీ అందరూ వచ్చి ఇక్కడ వచ్చినందుకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు అర్పిస్తున్నాను.
పల్లా రంగా 200 రూపాయలు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. కోన కృష్ణ.